ఏసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండో వాక్యము. క్రీస్తునందు ప్రియులారా, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృశించిన వారినందరినీ నింపుదును అని దేవుని వాక్యం సెలవిస్తున్న విధముగా ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితం ఒంటరితనంలోనూ వేదనలోనూ అందరి ద్వారా చేయి చేయి విడువబడిన స్థితిలో ఉన్నదా? దిగులు చెందకు, యెహోవా సన్నిధిలో మొరపెట్టుము. మన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు నీ పక్షంగా ఉంటే నీవు దేనిని బట్టి భయపడకుము. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును అని దేవుని వాక్యాన్ని మీరు మర్చిపోకండి. ఎన్నికలేని నిన్ను బలమైన జనముగా మార్చును. ఎన్నో రోజులుగా నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించి ఎదురుచూస్తున్న కార్యములను ఆయన తగిన కాలమున నీ కార్యములన్నిటినీ త్వరపెట్టును, నిన్ను ఆశీర్వదించును, నీ కన్నీటిని నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చును. నిన్ను బలపరిచి నిన్ను దీవించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. సకల ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. God bless you.